ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో ఈరోజండి, నేనే బ్రహ్మను, నేనే పరమధామమును, నేనే పరమపదమును అని సమీక్షించుకుంటూ ఏదో ఒకరోజు తన ఆత్మను నిష్కల ఆత్మలో ప్రవేశపెట్టాలి. ఓం అనే ఏకాక్షర బ్రహ్మ జపాన్ని అవసాన వేళల్లో చేసేవాడు శరీరాన్ని త్యజించి పరమపదాన్ని పొందగలడు. అయితే నేను ఎవరో కింద కామెంట్ పెట్టారు, ఇదే చెప్పారు, సార్ ఏకాంత ప్రదేశంలో కూర్చున్నప్పుడు కానీ లేదన్నప్పుడు అవసాన వేళలో ఉన్నప్పుడు కానీ ఓం అన్నటువంటి ఆ ఏకాక్షరాన్ని బ్రహ్మ జపం కనుక చేసినట్టయితే ఖచ్చితంగా పరమపదాన్ని పొందగలడు అని చెప్పారు. ఎగ్జాక్ట్లీ. సో నేనే బ్రహ్మను, నేనే పరమధామమును, నేనే పరమపదమును, అహం బ్రహ్మస్మి ఓం. అలా నువ్వు ప్రశాంతంగా నీ యొక్క ఆత్మని నిష్కల ఆత్మలో ప్రవేశపెట్టి ఈ ఓం అనే ఏకాక్షర బ్రహ్మజపాన్ని అవసాన వేళలా గనక చేసినట్టయితే నీవు శరీరాన్ని త్యజించి పరమపదాన్ని పొందగలవు అన్నట్లుగా విష్ణుమూర్తి చెబుతున్నాం. మన సినిమాలో చూస్తూ ఉంటాం, ఇందులోనే సినిమాలో చూపించారు. ఓం అని అతను కంటిన్యూ చేస్తూనే ఉంటాడా. Then ఇంకా ఒకనొక టైంలో తనలో ఉన్నటువంటి ఆ వెలుగు ఆత్మ వచ్చేసి బయట నుంచి పరమాత్మను కలిసిపోయింది అనమాట. సీరియస్లీ ఓం అన్నది అంత పవర్ఫుల్ అనమాట. ఈరోజు ఇక్కడ అందరూ రిమైనింగ్ రేపు డిస్కస్.